హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు పొద్దున్నే అయితే మండే రోజు వాకింగ్కి వెళ్ళలేదు. ఫస్ట్ బయట మొక్కలు చూసారా ఎంత దుమ్ము పట్టేసి ఉన్నాయో అవి చూపిస్తున్నాను. చాలా నీట్గా ఉన్నాయని కనిపిస్తాయి కానీ మనకి పైకి చాలా దుమ్ము పట్టేస్తున్నాయి వీటికి. అదేంటో తెలియదు కానీ ఎండాకాలం బాగా డస్ట్ వస్తుంది కదా, దుమ్ము దుమ్ము వస్తుంది. అందుకే నేను మ్యాక్సిమం ఇంట్లో అంటే ఇంట్లో ఉన్నప్పుడు తలుపులు కూడా తీను, అయినా కానీ దుమ్ము చాలా బాగా వస్తుంది. పాపం మొక్కలు చూసారా ఎంత దుమ్ము పట్టేసి ఉన్నాయో. ఇంకా వీటిని నాకు బ్యాక్ పెయిన్ ఒకటి కదా, ఇంకా సండే రోజు కడుగుదాం అనుకున్నా కానీ కడగలేకపోతున్నాను. ఇంకా కంపల్సరిగా ఉగాది పండగ అయితే కడుగుతాను, వీటిలన్నిటిని క్లీన్గా వాష్ చేస్తాను. కానీ ఎప్పటికప్పుడు కడుగుతానే ఉండాలి, మొక్కలు పెరిగే కొద్దీ ఓపిక కూడా తగ్గిపోతుంది నాకు. వీటికి చాలా పని చెయ్యాలండి, తక్కువ పని అయితే ఉండదు. ఎంతో ఇష్టంగా పెంచుకుంటే తప్ప వీటిని మెయింటైన్ చేయడం చాలా కష్టము. అప్పటికి నేను చాలా క్లీనింగ్స్ చేస్తూనే ఉంటాను, కింద మట్టి పడకుండా, వాటర్ పడకుండా, స్టెయిన్స్ పడకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటాను. నిజం చెప్పాలంటే కొంచెం అలా తీసుకున్నాను కాబట్టి ఈ కారిడార్లో ఇలా ఉన్నాయి మొక్కలు అని అనుకుంటాను. దుమ్ము కూడా ఏమీ అంటే వీటికి స్టాండ్స్ కింద గట్ట దుమ్ము అవన్నీ అయితే నాకు ఉండడం అలాగ ఇష్టం ఉండదన్నమాట. ఆంటీ కాకపోతే నేనైనా కానీ క్లీన్ చేస్తూనే ఉంటాను అనమాట. ఈ మొక్కల్ని చూపించేసాను కదండి. ఈరోజు వంటకి నేను ఏం చేస్తాను అనేది నేను మీకు చూపిస్తున్నాను. బియ్యం నానబెట్టాను, వైట్ రైస్. మొన్న కొబ్బరి పాలు తీసాను అని చెప్పేసి అన్నాను కదా, ఇగో కొబ్బరి పాలు కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టాను. అలాగే రాత్రి ఒక seven seven to eight spoons ఇవి నానబెట్టానండి పల్సెస్. ఏంటంటే పెసలు, నల్ల శనగలు, అలసందలు, ఈ మూడే తెచ్చాను కదా, ఇవి నానబెట్టాను అనమాట. ఎయిట్ స్పూన్స్ వరకు నానబెట్టాను. యాక్చువల్గా అన్ని ప్యాకెట్స్ అన్నీ పావు కేజీ పావు కేజీ తెచ్చానని చెప్పాను కదా, ఇవన్నీ కలిపి ఒక డబ్బాలో పోసాను అనమాట. ఇంకా అలాగా మొత్తం కలిపి ఎయిట్ స్పూన్స్ వరకు వేసి నానబెట్టాను బాగా. ఇక్కడ ఫిల్టర్ వాటర్ వాటర్ ఫిల్టర్ అవుతున్నాయి అన్నమాట. ఆ ఫిల్టర్లో నుంచి వచ్చే నీళ్ళు కూడా చాలా వేడిగా ఉన్నాయి. కూలర్ కూలర్ అంటున్నాను ఏంటి, ఫ్రిడ్జ్లో కూడా నీళ్ళు ఏం పెట్టట్లేదండి. అలా అని కూజా కూడా ఏం తేలేదు. ఆ ఆంటీ కూడా అంటుంది తెలుసా, చల్లనీళ్ళు లేకపోతే తాగబుద్ధి అవ్వట్లేదు అని చెప్పి, నీకు చల్లనీళ్ళు అవసరమా అని అడిగాను అనమాట నేను. ఏంటో బాటిల్స్ కూడా ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ పాడేశాను. గాజు బాటిల్స్ తెద్దామని అనుకున్నాను కానీ గాజు బాటిల్స్ తేలేదు. అలా అని కూజా తెద్దాం అనుకున్నాను, అది కూడా తేలేదు. కూజా అంటే మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, మట్టి కుండ అనమాట. అది కూడా తేలేదు, ఇంకా అది కూడా తెచ్చుకోవాలి. చాలా వేడిగా ఉంటుందండి. ఈరోజు ఫస్ట్ ఏప్రిల్, అసలు ఎంత వేడుందో బయట అయితే.
ఏసీ లేకపోతే అసలు ఉండలేమండి బాబు. బయట నిజంగా పనిచేసే వాళ్ళు చాలా చాలా సఫర్ అవుతున్నారు అని నా ఫీలింగ్. మోరోవర్ ఇప్పుడు ఏంటో ఇంకా వెదర్ బాగా చేంజ్ అయిపోయింది, చాలా వేడి ఎక్కువగా ఉంటుందన్నమాట. నేను కొబ్బరన్నం వండుతున్నానని చెప్పేసి అన్నాను కదండి, అందులోకైతే పొటాటోస్ తినొద్దన్నారు డాక్టర్స్. మోరోవర్ నాకు పొటాటోస్ అంత ఇష్టమేమి ఉండదు. సో పొటాటోస్ ఏ కాకుండా క్యారెట్, ఉల్లిపాయ ఉంది, ఈ రెండే ఉన్నాయి. అందుకే నేను ఈరోజు కొబ్బరన్నం వండడానికి కూడా మెయిన్ రీజన్ అనమాట. బఠానీ ఉంటే బాగుండేది అని అనిపించింది ఇది తినేటప్పుడు నిజం చెప్పాలంటే. క్యారెట్ ముక్కలు కోస్తున్నాను, అన్ఈవెన్గా కోసాను క్యారెట్ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం లావుగానే కోసాను అనమాట. బేసిక్గా నాకు ఉల్లిపాయ ముక్కలు తినాలంటే భలే ఇష్టం, కానీ మెత్తగా అయిపోతాయి అందులో. కానీ బంగాళదుంప ముక్కల్లా గట్టిగా ఉంటే బాగుంటాయి కదా ఉల్లిపాయ ముక్కలు కూడా, కానీ మెత్తగా అయిపోతాయి. క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు ఫస్ట్ కోసి పక్కన పెట్టుకున్నాను. కానీ నాకు బేసిక్గా ఇది ఐడియా రాలేదు. మా కిట్టన్నయ్య పుట్టినరోజుకి మా వదిన కొబ్బరన్నం వండిందంట. అది ఎలా వండిందా ఎలా వండిందా అని చెప్పి అడిగితే చెప్పిందనమాట. నేను ఆమెలాగా వండను, అయినా కానీ ఏదో నాకు ఇంకా అలా చెప్పింది కదా, ఇంకా అది నేను వండేయాలన్నమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఆ రెసిపీ నేర్చుకుని నేను వండేద్దామని వండేస్తున్నాను అనమాట. కానీ కమ్మగా ఉంటుంది, నాకు వచ్చిన వేలో నేను వండేసాను. ఇంకప్పటి నుంచి వండాలి వండాలి కొబ్బరన్నం అని చెప్పేసి అనుకున్నాను, వండేసాను అనమాట ఈరోజు ఫైనల్గా. కూరగాయలు ఏం లేవు కాబట్టి ఒక కుక్కర్ తీసుకున్నానండి, కుక్కర్లోనే వండుతున్నాను. ఎందుకంటే మనము ఇది బిర్యానీ లాగానే వండుకుంటాం ఇంచుమించుగా. కొంచెం నూనె వేసాను, బిర్యానీ ఆకులు వేసాను, లవంగ మొగ్గలు వేసాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యానికి అనమాట ఈ కొలత. అలాగే ఒక రెండు చిన్న దాల్చిన చెక్క ముక్కలు వేసాను. యాలక్కాయ ఉంటే ఒకటి ఆర్ రెండు, కొంచెం ఘాటుగానే ఉంటాయి కదా, వేసుకుంటే సరిపోతుంది. అవి వేసుకుని కొంచెం మంచిగా వేగిన తర్వాత క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని క్యారెట్ ఫస్ట్ వేసాను అనమాట. క్యారెట్ ముక్కలు కూడా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను. దాని తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏమీ వేయలేదు. యాక్చువల్గా నేను ఏంటి అని అంటే పచ్చిమిరపకాయ ముక్కల్లో కింద గింజలు ఉన్నాయి చూసారా, ఆ గింజల్ని కూడా వేస్తాను. బేసిక్గా ఆ గింజలే కొంచెం కారం ఉంటాయి, అందుకని చెప్పేసి ఆ గింజలు వేస్త కంపల్సరిగా వేస్తాను అనమాట కూరలోనైనా ఒకవేళ ఇలాంటి వాటిలో వండినప్పుడైనా. ఇంకా మంచిగా ఏగిపోయిన తర్వాత ఇవన్నీ బియ్యం ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టాను అనమాట. ఇంకా బియ్యం వేసేసి మంచిగా కలిపాను అనమాట.
మంచిగా కలిసిన తర్వాత ఆల్రెడీ పాలు ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టాను కదా, అంటే ఇవి కొబ్బరి పాలు, నార్మల్ పాలు కాదు. కానీ కొంచెం అన్నం అయితే స్వీట్గా ఉంటుందండి, అది నేను చెప్తాను. కొంచెం కారం అలాగే వేసుకుంటే ఓకే, కానీ అంటే కొంచెం బిర్యానీ మసాలా అలాంటివి వేసుకుంటే ఓకే, కానీ నేనైతే ఏమీ వేయలేదు. బేసిక్గా మేము పాలు పోసుకుని వండుకుంటాం కదా, అంత కారం కూడా తినే అంత రకం కాదనమాట. అందుకని చెప్పి నేను బిర్యానీ మసాలా ఇలాంటివి అయితే ఏమీ వేయలేదు. ఫస్ట్ మసాలాలు వేసాను కదా, అవే అనమాట. నేను వన్ అండ్ హాఫ్ కప్ వేసాను అన్నాను కదా, త్రీ పాయింట్ టూ ఫైవ్ అంటే పాలన్నీ పోసేసాను. మంచిగా అయిందనమాట. త్రీ గ్లాసెస్కి కొంచెం ఒక వన్ ఫోర్త్ గ్లాసు పాలు పోసాను. పోసిన తర్వాత కుక్కర్ పెట్టేశాను, కుక్కర్ మూత పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చి ఆల్రెడీ పప్పులు నానబెట్టానని చెప్పాను కదా, నానబెట్టిన పప్పుల్ని మెత్తగా మిక్సీ పట్టానండి. ఇది మనము కక్లెట్స్ లాగా చేసుకోవచ్చు, కొంచెం గట్టిగా ఉంటే పిండి, లేదు అని అంటే అట్టులాగన్నా వేసుకోవచ్చు అనమాట. ఈ పప్పుల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, మోరోవర్ తొక్కతోనే నేను గ్రైండ్ చేస్తున్నా, తొక్కేం తీయట్లేదు. నల్ల శనగలు కానివ్వండి, పెసలు కానివ్వండి, అలసందలు కానివ్వండి, తొక్కతోనే మిక్సీ పట్టాను అనమాట. రుబ్బురోలు ఉంటే ఇంకా మంచిది, కాకపోతే మనకు రుబ్బురోలుతో ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అస్సలు కుదరదు కదా. ఒకవేళ కుదిరినా కానీ సాయంత్రం అప్పుడు రుబ్బుకోవాలి, కానీ మనకు అంత టైం కూడా లేదు కదా, ఆఫీస్ నుంచి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది. మిక్సీ పడుతున్నాను అనమాట. నాకు పాతకాలం రోజుల్లాగా చేసుకోవాలని ఉంది, మళ్ళీ చూడాలి అది అసలు కుదురుతుందా కుదరదా అనేది. మెత్తగా మిక్సీ పట్టాను. అందులో ఏమేసానంటే పప్పులు, కొంచెం పచ్చిమిరపకాయలు కారం కోసం, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం జీలకర్ర, మొత్తం ఇవన్నీ కలిపి మిక్సీ పట్టాను అనమాట. చిన్న చిన్నగా కోసిన ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టాను. ఇదిగో ఈ పిండిని అట్లు పిండిలాగా కలిపాను, మరీ పలుచగా కాదు, అలా అని మరీ గట్టిగా కూడా ఉంచలేదన్నమాట. మంచిగా నీళ్లు పోసి కలిపి ఇందులో ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేశానని అన్నాను కదా, అందులో వేసాను అనమాట. వేసేసి కొంచెం సేపు పక్కన పెట్టాను. మర్చిపోయానండోయ్, ఉప్పు కూడా కలిపాను. పింక్ సాల్ట్ వాడతానని మీ అందరికీ తెలుసు కదా, పింక్ సాల్ట్ కలిపి ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి కొంచెం సేపు మూత పెట్టి పక్కన పెట్టాను అనమాట. ఈ లోపల ఆంటీ వచ్చింది. ఆంటీ వచ్చి క్లీనింగ్ అంతా అయిన తర్వాత ఆ తర్వాత కరెక్ట్గా మూడు గరిటెలతో ఒకే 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 ఒక అట్ట వేసుకుంటానండి. ఇంకా అంతకు మించి అయితే వెయ్యను. ఇంకా తినాలి అని ఒక ఫార్మాలిటీ కోసం తింటున్నాను నిజం చెప్పాలంటే. కొంచెం ఈ మధ్యన హెల్త్ చాలా డిస్టర్బ్ అయ్యింది, అందుకని చెప్పేసి ఇంకా భయం వేసి తిండి గురించి కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. బయట అయితే తినట్లేదు, కానీ ఈరోజు ఆఫీస్లో అయితే కేక్ తినేసాను.
మధ్యలో తిన్నాక గుర్తొచ్చిందనమాట, అయ్యో అనుకొని ఇంక పర్లేదులే అని చెప్పేసి తినేసాను అనమాట. ఇంగో నేను బిర్యానీ రైస్ పెట్టేసుకున్నానండి బాక్స్లో. యాక్చువల్గా మా వదిన అయితే చికెన్ కూర వండిందంట ఆ రోజు, నేనైతే కూర ఏం వండలేదు. బేసిక్గా నేను ఇలాంటివన్నీ చేసేది కూరలో గట్టా వండకుండా ఉండడానికి అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నాను అని అనుకుంటున్నారా? ఆల్రెడీ ఇంట్లో లైవ్ ప్లాంట్స్ ఉంటాయి, నీళ్ళల్లో పెంచుతాను అని చెప్పి నన్ను చూసే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుందండి. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఇది నేను లైవ్ ప్లాంట్స్ చాలా పెంచుతాను ఇంట్లో. మనీ ప్లాంట్స్ అని, ఇదిగో ఇలాగా ఎలిఫెంట్ లీవ్స్ అని ఇలా పెంచుతాను అనమాట. మట్టిలోనూ పెంచుతాను, అలాగే వాటర్లో కూడా పెంచుతాను. ఈ వాటర్లో పెంచిన మొక్కలకి టూ వీక్స్కి ఒకసారి అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాటర్ చేంజ్ చేస్తాను అనమాట. కానీ ఇప్పుడు కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, వాటర్ బాగా ఇంకిపోతున్నాయి అన్నమాట. వన్ వీక్ అయింది, లాస్ట్ సండే పోసాను, ఈరోజు మళ్ళీ మండే, ఆల్మోస్ట్ ఎయిత్ డే అనమాట. ఇంకా బాగా నీళ్ళు తాగేసినాయి కదా మొక్కలు, రూట్స్ కూడా బాగానే ఫామ్ అవుతున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి వాటర్ ఫిల్ చేస్తున్నాను అనమాట. ఎక్కడైతే వెలుతుగా అయిపోయిందో అక్కడ వాటర్ ఫిల్ చేస్తున్నాను అనమాట, ఆ సీసాల్లో కానీ ఫ్లవర్ వాజెస్లో కానీ. ఇంకా నీళ్ళన్నీ ఫిల్ చేసేసిన తర్వాత యాక్చువల్గా తలుపు తీసున్నప్పుడే చాలామందిని చూ అంటే చాలామంది మా ఇంటి ఎంట్రన్స్ని చూశారు. తలుపు వేసుంటే ఇలా ఉంటుందన్నమాట. యాక్చువల్గా మేము ఈ కంప్లీట్ రాడ్ పెట్టించాం కదా, కర్టెన్ రాడ్, కంప్లీట్గా కర్టెన్స్ తీసుకున్నాము. ఇక్కడ నాలుగు కర్టెన్స్ వేయాలని నాలుగు కర్టెన్స్ తీసుకున్నాం అనమాట డోర్వి. కానీ ఈ డోర్ క్లోజ్ చేసి ఓపెన్ చేసి ఇలాగే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి డోర్కి కర్టెన్స్ వేయలేదన్నమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు పువ్వులు తీసుకొని వచ్చాను. మండే రోజు ఇంటిని అందుకే నేను డెకర్ చేశాను చూడండి అని చూపించలేదు. రేపటి వీడియోలో నేను ఉర్లీస్ అవి డెకర్ చేస్తాను, ఆ వీడియో పెడతానండి. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయండి, రకరకాల వీడియోస్ ఉంటాయి. మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. అందులో ఏదో ఒకటి మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.